హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను తక్కువ అమౌంట్తో అండి. ఇరవై రూపాయలు వంద రూపాయలు యూజ్ చేసుకొని మనము ఎంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు అనేది చెప్తానండి. అంటే ప్రతి నెల ఇలానే దాచుకున్నాం అనుకోండి, మనము చక్కగా డెబ్బై ఒక్క వేల మూడు వందల అరవై ఆరు రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అది ఎలాగూ ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇలా సేవ్ చేసుకుంటాం అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూడండి వీడియోని, వీడియోకి లైక్ చేసి చూడండి వీడియోని. మనము ఇదే పద్ధతి కనుక యూజ్ చేస్తే మీరు కూడాను చక్కగా డెబ్బై ఒక్క వేల మూడు వందల అరవై ఆరు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. వీడియోని ఇక్కడ వరకు స్కిప్ చేయకుండా చూశారు అంటే మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అయిద్ది అని మీకు అనిపిస్తేనే కదా ఇక్కడ వరకు అయితే చూస్తారు వీడియో. అందుకని చెప్పి వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి అయితే షేర్ అయితే అవుతుందండి. చక్కగా ఈ పద్ధతిలో కనుక దాచుకోండి మీరు. నేను రాసి చూపిస్తానండి. ఇలా దాచుకుంటే కనుక మీరు చక్కగా ఇలా ఎంత మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఎక్కువ అమౌంట్ అండి, చిన్న అమౌంట్ ఏం కాదు. మనం దాచుకునే డబ్బులేమో తక్కువ డబ్బులు, మనం సేవ్ చేసే అమౌంట్ ఏమో ఎక్కువ అమౌంట్ అండి. ఒకసారి ఈ పద్ధతిని కనుక ట్రై చేయండి. మన ఛానల్లో ఇలాంటి మరిన్ని money saving ideas అయితే ఉన్నాయండి, ఒకసారి చూడండి. అంటే ఇవన్నీ కూడాను మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలా అయితే చక్కగా దాచుకోవచ్చు అని చెప్పి నేనైతే చెప్తున్నాను. ఇలానే దాచుకుంటాను కాబట్టి మీకు కూడా ఇలానే దాచుకోండి అని చెప్పేసి అయితే చెప్తున్నాను. చక్కగా ఇలా దాచుకున్నారనుకోండి, మనం కూడా ఒకరి మీద ఆధారపడకుండా మనకు కావాల్సినవి మనం అయితే కొనుక్కోవచ్చండి. ఇంక ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. ఇంక ఇప్పుడు వీడియో నేనైతే బుక్లో అయితే రాసి చూపిస్తున్నానండి. మీరు ఎలా దాచుకుంటే ఇలా డెబ్బై ఒక్క వేల మూడు వందల అరవై ఆరు రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అనేది నేను ఒక బుక్లో రాసి అయితే మీకు చూపిస్తాను. మీరు ఇదే పద్ధతిని ఫాలో అవ్వండి. ఇలా గనక దాచుకున్నారనుకోండి డబ్బులు చక్కగా సేవ్ చేసుకోవచ్చు. అంటే ఈ డబ్బులు మనము ఇంట్లోనే రోజు కొంత మనీ అని చెప్పి తీసుకొని ఒక బాక్స్లో అయితే వేసేసేసుకోండి అండి. వేసేసేసుకొని నెలకండి, నెలకి ఇలా దాచుకోండి. తర్వాత నెల కూడా ఇలానే, అలా ప్రతి నెల ఇలానే దాచుకోండి. ఈ డబ్బులు మనం వేరే చోట అనేది కట్టాలి. ఎక్కడ కట్టాలి అనేది కూడా నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానండి. చక్కగా ఆ పద్ధతిలో కనుక కట్టుకున్నారనుకోండి, ఆ స్కీమ్లో కనుక మీరు కనుక కట్టుకున్నారనుకోండి డబ్బుల్ని, ఇలా డెబ్బై ఒక వేల మూడు వందల అరవై ఆరు రూపాయలు అయితే సేవ్ చేసుకోగలరు. నేను ఇంక ఇప్పుడు వీడియో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి రాసి. అంటే ఇప్పుడు ఫస్ట్ తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వాటికి అండి, ఫస్ట్ తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వాటికి మనము ట్వంటీ రూపీస్ అయితే దాచుకోవాలండి. అంటే ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వాటికి ఇరవై రూపాయల చొప్పున తీసుకొని ఆ ఇరవై రూపాయలని ఒక బాక్స్లో అయితే వేసేసేసుకోండి, ఒక డబ్బాలో అయితే వేసుకోండి. ఆ డబ్బాల నుంచి డబ్బులు తీయకుండా దాచుకుంటేనే మనము చక్కగా దాచుకోగలమండి. మనము ఇంత మనీ అనేది సేవ్ చేసుకోగలము. మీరు కనుక తీసేసారనుకున్న డబ్బుల్ని ఇంత మనీ అయితే సేవ్ చేసుకోలేమండి. ఇంకా ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వాటికి అని చెప్పాను కదా, ఒకటి నుంచి ఇరవై ఐదో తారీఖు వాటికి ఇరవై రూపాయలు దాచుకోండి. ఈ ఇరవై రూపాయలు బాక్స్లో అయితే వేసేసేసుకోండి. అదే బాక్స్లో ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వాటికి వంద రూపాయలు దాచుకోండి. అంటే మనం ఇప్పుడు మొత్తం మీద ఐదు రోజులేమో వంద రూపాయలు దాచుకుంటాము, ఇరవై ఐదు రోజులేమో ఇరవై రూపాయలు దాచుకుంటాము. ఇంక ఇలా గనక లెక్క వేసి చూపిస్తున్నాను మీకు. ఇరవై ఇంటూ ఇరవై ఐదు అంటే ఇరవై రూపాయలు మనము ఇరవై ఐదు రోజులు దాచుకున్నాం కాబట్టి ఐదు వందలండి. తర్వాత వంద రూపాయలు మనం ఐదు రోజులు దాచుకున్నాం కాబట్టి ఐదు వందలండి. మొత్తం వెయ్యి రూపాయలండి. ఇప్పుడు నెలకి వెయ్యి రూపాయలు దాచుకుంటాము. ఈ నెలకి వెయ్యి రూపాయలు మనం ఇంట్లోనే దాచుకుంటాము. ఒక బాక్స్లో అయితే వేసుకొని రోజుకి ఇరవై రూపాయలు అని చెప్పి ఇరవై ఐదు రోజులు ఇరవై రూపాయలు, ఇంకా తర్వాత ఐదు రోజులకి రోజుకి వంద రూపాయలు అని చెప్పి అలా దాచుకుంటాం కదా. ఈ వెయ్యి రూపాయలు అనేటివి మనము పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆర్డీ స్కీమ్ అనేసి స్కీమ్ ఉంటుందండి. రికరింగ్ డిపాజిట్ స్కీమ్ అని చెప్పి ఒక స్కీమ్ అనేది ఉంటుంది పోస్ట్ ఆఫీస్లో. ఈ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ స్కీమ్ ఓపెన్ చేసుకోండి. ఈ స్కీమ్ ఓపెన్ చేసుకోవడానికి ఏమేమి కావాలనేవి నేను ఫుల్ వీడియో అయితే చేశానండి, మన ఛానల్లో ఉంది ఈ స్కీమ్ గురించి, ఒకసారి చెక్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదనుకుంటే ఈ వీడియో చివరిలో అయితే ఇస్తానండి. మనం ఇప్పుడు ఈ దాచుకుంటాం కదండి ప్రతి నెల వెయ్యి రూపాయలు. ఆ ప్రతి నెల వెయ్యి రూపాయలు తీసుకువెళ్ళి పోస్ట్ ఆఫీస్లో కట్టేసేసేసేయండి. ఇది ఫైవ్ ఇయర్స్ అయితే కట్టాలండి. ఇంకా ఈ పోస్ట్ ఆఫీస్లో కనుక ఈ వెయ్యి రూపాయలు కట్టామనుకోండి, మనకి ఇంట్రెస్ట్ అనేది ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అయితే వస్తుంది. అంటే వడ్డీ అనేది మనకి ఐదు పాయింట్ ఎనిమిది పర్సెంట్ శాతం వడ్డీ అయితే వస్తుందండి. ఈ స్కీమ్ని వెయ్యి రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలు అయితే కట్టాలి. ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు అండి. అరవై నెలలు కట్టాలి కదా, అరవై నెలలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలే కట్టాలండి. ప్రతి నెల వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలే కట్టాలండి. ఇంక ఇప్పుడు ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వడ్డీ అని చెప్పాను కదా, మనం కట్టే డబ్బులు అయితేనో అరవై వేలు కడతామండి. అంటే వెయ్యి ఇంటూ అరవై నెలలు అరవై వేలు అయితే కడతాము. మనం కట్టే అరవై వేలకి పదకొండు వేల మూడు వందల అరవై ఆరు రూపాయలు వడ్డీ అయితే ఇస్తుందండి ఫైవ్ ఇయర్స్ కండి. మొత్తం కలిపితే అసలేమో అరవై వేలు ప్లస్ వడ్డీ ఏమో పదకొండు వేల మూడు వందల అరవై ఆరు రూపాయలు అయితే వడ్డీ వస్తుంది. టోటల్ కలిపితే డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల అరవై ఆరు రూపాయలు అయితే అవుతుందండి. ఇది పోస్ట్ ఆఫీస్లో కట్టుకునే స్కీమ్ కాబట్టి పోస్ట్ ఆఫీస్ అనేది గవర్నమెంట్కి సంబంధించిందండి. ఇంక ఈ స్కీమ్ అనేది చక్కగా సేఫ్ అండి. మనము ఫైవ్ ఇయర్స్ కట్టేసేసిన తర్వాత మనకి ఈ డబ్బులు అనేటివి ఇస్తారండి. డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల అరవై ఆరు రూపాయలు అయితే ఇస్తారు. అది మనం వెయ్యి రూపాయలు కట్టుకుంటే, నెలకు వెయ్యి రూపాయలు చొప్పున కట్టుకుంటే, ఫైవ్ ఇయర్స్ కట్టుకుంటే ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వడ్డీ చొప్పున మనకి డెబ్బై ఒక్క వేల మూడు వందల అరవై ఆరు రూపాయలు అయితే ఇస్తారండి. అదే మనము త్రీ ఇయర్స్ బట్టికే కట్టేసేసి ఇంకా మన డబ్బులు మనం తీసుకుందామని చెప్పి అడిగామనుకోండి, ఇస్తారు. త్రీ ఇయర్స్ బట్టి కట్టినా ఇస్తారు, కాకపోతే వడ్డీ అనేది తగ్గించిస్తారండి. ఒకసారి మన ఛానల్లో వీడియో అయితే ఉందండి ఆర్డీ స్కీమ్ గురించి ఫుల్ వీడియో, ఒకసారి చెక్ చేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇది ఈ వీడియో అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదు అనుకుంటే మీకు ఈ వీడియో చివరిలో అయితే ఇస్తానండి ఆ వీడియో, ఒకసారి చూడండి. చక్కగా చిన్న అమౌంటే కదండి మనకి, రోజు మనం ఖర్చు చేసే వాటిల్లోనే ఇరవై రూపాయలు వంద రూపాయలు పొదుపు చేసుకుంటూ చక్కగా ఇలా వెయ్యి రూపాయలు దాచుకొని ఇవి తీసుకెళ్ళి పోస్ట్ ఆఫీస్లో కట్టుకుంటే వెయ్యి రూపాయలు మనకి కొంచెం వడ్డీ అనేది వస్తుంది కదండి. అలానే ఇంట్లోనే ఉంచుకున్నారనుకోండి, ఇంట్లో ఉంచుకొని కూడా దాచుకోవచ్చు. కాకపోతే వన్ ఇయర్కే కదండి మనం ఇంట్లో ఉంచుకునేది. ఎవరైనా ఏ ఆడవాళ్ళైనా కానీ వెయ్యి వెయ్యి రూపాయలు చొప్పున దాచుకొని మనం వన్ ఇయర్ పాటు దాచుకున్నాం అనుకోండి, ఒక కొంత అమౌంట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు పన్నెండు వేలు అయితే అవుతాయండి మనము ఇలా కనుక దాచుకున్నాం అనుకోండి వన్ ఇయర్కి. పన్నెండేళ్ళు చూడంగానే మనం ఏదో ఒకటి కొని కొనుక్కేసేసుకోవాలి అనిపిస్తుంది. అంటే చిన్న అమౌంట్ నుంచి దాచుకుంటున్నాం కదండి మనం, పెద్ద అమౌంట్ ఒకసారిగా చూస్తాం కదా, ఏదో ఒకటి కొనుక్కోవాలి అనిపిస్తుంది. అలా కాకుండా అవి కనుక మనము ఇలా పోస్ట్ ఆఫీసులో వీటిలో కట్టుకున్నాం అనుకోండి, మనకు వడ్డీ ఎక్కువ వస్తుంది, ప్లస్ ఎక్కువ డబ్బులు వస్తాయి. ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కునే గోల్డ్ అనేది ఎక్కువ గోల్డ్ అనేది వస్తుంది, తక్కువ డబ్బులు పెట్టి కొనుక్కునేది తక్కువ గోల్డ్ అనేది వస్తుంది. గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి అని చెప్పి నేను మీకు ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తున్నాను. గోల్డ్ మీద కానీ స్థలాల మీద కానీ వాటి మీద ఇన్వెస్ట్ చేయండి అండి. మనకు ఫ్యూచర్లో వాటి మీద ఇన్వెస్ట్ చేస్తేనే బెస్ట్ అండి. ఈ ఫర్నిచర్స్ ఇవి కొనటం వల్ల ఉపయోగం అయితే ఏం ఉండదని నా ఒపీనియన్ అండి. చక్కగా ఈ పద్ధతిలో కనుక దాచుకోండి, చక్కగా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఫైవ్ ఇయర్స్ పాటు ఇలా దాచుకుంటూ ఉన్నారనుకోండి, అంటే నెలకి ఇలానే దాచుకోండి, వెయ్యి రూపాయల చొప్పునే దాచుకోండి. ఇలా ఫైవ్ ఇయర్స్ పాటు ఇదే పద్ధతిని కనుక మెయింటైన్ చేశారనుకోండి, మీరు చక్కగా ఇలా ఎంత మనీ అయితే సేవ్ చేసుకోవచ్చండి. మనము పోస్ట్ ఆఫీస్లో కట్టుకున్న వెయ్యి రూపాయలు ఇలానే రెండు వేలు కట్టుకుంటే ఎంత మనీ వస్తుంది అనేది కూడా నేను ఆర్డీ స్కీమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆ వీడియోలో మొత్తం చెప్పానండి. ఇన్ఫర్మేషన్ ఒకసారి చూడండి. ఆ వీడియోని నేను చివరిలో అయితే డిస్ ఇస్తానండి, ఈ వీడియో చివరిలో అయితేను ఆ వీడియో ఆర్డీ స్కీమ్ గురించి. ఇలా చక్కగా పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అనేవి కట్టుకోవచ్చు. మళ్ళీ ఇలా పోస్ట్ ఆఫీస్లో లేదు అనుకుంటే బ్యాంక్లో అయినా కట్టుకోవచ్చు అండి. ఈ స్కీమ్స్ చాలా స్కీమ్స్ అయితే ఉన్నాయి బ్యాంకుల్లో, పోస్ట్ ఆఫీసులో. చక్కగా ఇలా నెలకి ఇంత మనీ అని చెప్పి ఇంత మనీ అని చెప్పి ఇలా ఇలా దాచుకొని ఆ డబ్బులు అనేటివి ఇలా స్కీమ్స్లో అయితే కట్టుకోండి. ఎక్కువ వడ్డీ అయితే వస్తుంది కదా, ఇంట్లోనే ఉంచుకుంటే వడ్డీ అనేది ఏం రాదు. అదే మనము పోస్ట్ ఆఫీసులో కానీ ఇలా బ్యాంక్లో కానీ కట్టుకున్నాం అనుకోండి, వడ్డీ వస్తుంది. అది కూడాను ఇలా బ్యాంక్లో కట్టమన్నారని చెప్పి ప్రైవేట్ బ్యాంకుల్లో వాటిల్లో ఇన్వెస్ట్ చేసే కన్నా గవర్నమెంట్ బ్యాంక్స్ ఉంటాయి కదండి, ఆ గవర్నమెంట్ బ్యాంకుల్లో కట్టుకుంటే సేఫ్గా ఉంటాయండి డబ్బులు, మనకి వడ్డీ కూడా వస్తుంది. ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది? యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా మనం అరవై నెలలు కడతామండి ఈ ఆర్డీ స్కీమ్లో. అరవై నెలల కంటే ఎక్కువైనా కట్టుకోవచ్చు, అరవై నెలలైనా కట్టుకోవచ్చు. అరవై నెలలు అంటే ఐదు సంవత్సరాలండి. మనం కట్టే డబ్బులు అరవై వేలే కడతాము. వెయ్యి రూపాయల చొప్పున కట్టుకుంటే అరవై నెలలు మనకు వచ్చే వడ్డీ ఏమో పదకొండు వేల మూడు వందల అరవై ఆరు రూపాయలు వడ్డీ అయితే వస్తుందండి. అది ఐదు సంవత్సరాలకి. మనలాంటి మధ్యతరగతి లాంటి వాళ్ళకి ఇలా చక్కగా ఇంట్లో డబ్బులు దాచుకొని నెలకింత అని చెప్పి చక్కగా ఇలా స్కీమ్స్లో అయితే కట్టుకోవడం బెస్ట్ అండి. ఇంకా చీటీ పాటలు వేస్తారు కదండి, వాటికంటే కూడాను ఇలా స్కీమ్స్ కట్టుకోవడమే బెస్ట్ అని చెప్పి నా ఒపీనియన్ అండి. నేను నెక్స్ట్ వీడియో అయితే చీటీల పాటలు అవి ఉంటాయి కదా, వాటి గురించి అయితే చెప్తానండి. ఈ స్కీమ్స్ కట్టుకోవడానికి ఏమేం కావాలి అనేది కూడా నేను ఆ వీడియో చెప్పాను. ఆ వీడియో అనేది ఈ వీడియోలో ఇస్తానులేండి, చూడండి, చివరిలో అయితే యాడ్ చేస్తాను. ఏం లేదండి, మనకి ఆధార్ కార్డు, ఫొటోస్ అవి ఉంటాయి కదా, అవి ఇస్తే సరిపోతుంది ఆర్డీ స్కీమ్ కట్టుకునేటప్పుడు. ఒకసారి మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళి కనుక్కోండి, లేదనుకుంటే బ్యాంకులోకి వెళ్ళైనా కనుక్కోండి. లేదు మేము పోస్ట్ ఆఫీసుల్లో ఈ బ్యాంకులో కట్టము అనుకుంటే గోల్డ్ స్కీమ్స్లో అయినా కట్టుకోవచ్చు అండి. ఇలా నెలకు వెయ్యి రూపాయలు ఇలా దాచుకొని గోల్డ్ స్కీమ్ అయితే కట్టుకోవచ్చు. గోల్డ్ స్కీమ్ గురించి కూడా వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. గోల్డ్ స్కీమ్ అనేది అన్ని చోట్ల ఉండదండి. అంటే చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, వాటిలో అయితే ఉండదండి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉంటాయి కదా, గోల్డ్ షాపింగ్ మాల్స్, వాటిలో అయితే ఉంటాయండి. మీ ఇష్టము, గోల్డ్ షాప్లో అయినా కట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా ఈ స్కీమ్ అయినా కట్టుకోవచ్చు అండి. మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.